జంతు ప్రేమికులందరికీ నా వందనాలు, అభినందనాలు. ఎందుకంటే మీరు జంతువుల్ని చిత్రహింసలు పెట్టకుండా కాపాడుతున్నారు. మీ అందరికీ మేము సెల్యూట్ చేస్తున్నాం. ఇవాళ పరిస్థితి ఎట్లుందంటే పల్లెటూరులో కానివ్వండి, టౌన్లో కానివ్వండి, ఎక్కడైనా కానివ్వండి, ఈ కుక్కలు అనేవి విపరీతంగా పెరిగిపోయినాయి. ఎంతమంది దానివల్ల చనిపోతున్నారు, పిల్లల్ని పీక్క తింటున్నాయి. ప్రతి మోటార్ సైకిల్ మీద పోయే వాళ్ళని ఎమ్మడబడితే కాళ్ళు చేతులు ఇరుగుతున్నాయి. ఈ విధంగా కుక్కలు బీభత్సం సృష్టిస్తున్నాయి. ఇంతకు ముందు కంటే ఇప్పుడు విపరీతంగా కుక్కలు ప్రతి టౌన్లో పెరిగిపోయినాయి. కాబట్టి మీరందరూ వార్తల్లో వింటున్నారు. కాబట్టి జంతు ప్రేమికులు అందరూ కలిసి వీటిని ఏం చేయాలి, కుక్కల వరకు మీరు ఏదైనా మాకు ప్రజల్ని రక్షించండి. ప్రజల ప్రాణాలు పోతున్నాయి, పిల్లల ప్రాణాలు, ప్రజల ప్రాణాలు మీరు చూస్తున్నారు. కాబట్టి జంతు ప్రేమికులు మొత్తం ఈ కుక్కల్ని ఏం చేయాలి, తీసుకెళ్ళి ఎక్కడైనా వదిలిపెట్టాలా, ఏం చేయాలనేది ఆలోచించి ఈ పరిస్థితుల్లో మున్సిపాలిటీ వాళ్ళు కానివ్వండి, ప్రభుత్వం కానివ్వండి, వీటి మీద చర్య తీసుకొని ఈ కుక్కల నుంచి ప్రజల్ని రక్షించండి. నమస్తే సార్, మీ అందరికీ ఈ కుక్కలు బాధపడలేక ఏది మీకు నేను విన్నవించుకుంటాను. Thank you.